డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడు జయంతి సందర్భంగా మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో మెదక్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సుప్రభాతరావు, పీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచంద్రగౌడ్, కౌన్సిలర్ దేన్ యాదగిరి, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాకిస్వామి, హనుమంతరావు, సాగర్, అల్లాడి వెంకట్ కుమార్ తదితరులు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.